హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎట్లున్నారు మీరు అందరూ? నేను మంచిగా ఉన్నా. ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా. ఈరోజు క్రిష్ణాష్టమి కదా. అక్క చెల్లెలందరికీ, అన్న తమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మన తెలుగు వాళ్ళందరికీ హ్యాపీ క్రిష్ణాష్టమి అండి. అండ్ అందరి ఇంట్లో చిన్న చిన్న ముద్దు ముద్దు కృష్ణులు ఉండే ఉంటారు. లక్ అది ఏదైనా. ఓకే, మా ఇంట్లో కృష్ణుడు ఉన్నాడు, బయటికి వెళ్ళిండు డ్యూటీకి, మళ్ళీ నైట్ వస్తాడు. ఇంట్లో అందరూ రామునిలాగానే ఉంటారు, బయటికి పోతే కృష్ణ అవతారం అవుతుంది, విష్ణు చక్రం తిప్పుతారు. Just joke. ఇంకా ఏంటి, నేనైతే ఇవాళ బెండకాయ చారు చేసిన, బెండకాయ చారు. ఇంకా ఏంటి, రోజు బయటకు తీసుకోమందాం అనుకుంటాను మా ఆయనని. పాపం ఆయన వచ్చేసరికి 11:30 12 అవుతుంది. ఇయ్యాలన్నా తీసుకోవతాడు తీసుకోవడు, పోయి పోయి వస్తాడు కదా అని అనిపిస్తుంది. కానీ నైట్లో పీస్ఫుల్గా ఉంటుంది వెదర్, బయటకు వెళ్తే కాస్త మైండ్ రిలాక్స్గా ఉంటుంది. అట్లా ట్యాంక్ బండుకు పోక, హుస్సేన్ సాగర్ పోక ఎన్ని రోజులు అవుతుందో చూడాలి. ఇవాళ తీసుకోమనాలి, ఏం చేస్తాడో మరి వచ్చాక. అందరికీ బాయ్, అందరూ జాగ్రత్తగా ఉండండి. అంతే, బాయ్, టాటా, సీ you.